నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో మనం డైలీ వాడుకునే సరుకులు చాలా అంటే చాలా తక్కువ రేటుకి నేను ఎలా తెచ్చుకుంటానో ఈ వీడియోలో లైవ్లో చూపిస్తున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనందరికీ డైలీ నీడ్స్, డైలీ అవసరాల కోసం మనం సరుకులు తీసుకోవాల్సిందే. ఆ సరుకులు నేను ఆన్లైన్లో ఎలా ఆర్డర్ పెడతానో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ముందు ముందు మరెన్నో ఉపయోగకరమైన వీడియోస్ మా ఛానల్లో మీరు చూడొచ్చండి. కాబట్టి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఆర్డర్ పెడుతున్న సరుకులు ఈ రోజు రేటుని బట్టి ఉంటాయండి. ఈ వీడియో మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మీరు చూసినప్పుడు అదే రేటుకే ఉండకపోవచ్చు. సరుకులు ఆర్డర్ పెట్టడానికి నేను ఫ్లిప్కార్ట్ యాప్ని ఓపెన్ చేస్తున్నానండి. లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీరు అడ్రస్ అంతా ఫీడ్ చేసి ఆల్రెడీ మీరు ఏమైనా వస్తువులు ఆర్డర్ పెట్టింటారు కదా, అప్పుడు అడ్రస్ కూడా మీరు యాడ్ చేసింటారు. అవన్నీ మన దగ్గర పాత యాప్ ఉంటే ఆల్రెడీ లాగిన్ అయిన యాప్ దాన్ని ఓపెన్ చేసుకోండి. లేదంటే కొత్తగా మీరు మొబైల్ నెంబర్ ఇచ్చి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకొని మీ అడ్రస్ అంతా ఫిల్ చేసుకొని పెట్టుకోవచ్చు. డెలివరీ ఎక్కడికి తీసుకోవాలో ఆ అడ్రస్ పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ అడ్రస్ మీకు మీ పిన్ కోడ్కి అవైలబుల్ ఉంటేనే ఈ గ్రోసరీ వస్తుందండి. లేకపోతే ఈ గ్రోసరీ మీ పిన్ కోడ్లో అవైలబుల్ లేదంటే మీకు రాదు. కొంచెం టౌన్ ఏరియా అలాంటి ఏరియాల్లో అయితే కనుక మీకు గ్రోసరీ డెలివరీ అవుతుందండి. రూరల్ ఏరియా అంటే పల్లెల్లోకి, మారుమూల పల్లెల్లోకి అక్కడికి ఈ ఫ్లిప్కార్ట్ గ్రోసరీ అంటే సరుకులు అక్కడికి రావండి. ఇది ఒకటి గమనించుకోవాలా. అది మీరు చెక్ చేసుకోవాలంటే ఒకసారి ఇక్కడ ఈ ఫ్లిప్కార్ట్ ఉంది కదండి పైన, దీని పక్కనే గ్రోసరీ అని ఉంటుంది. ఇక్కడ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇలా పైకి స్క్రోల్ చేయండి. చేస్తే ఇక్కడ మీకు కనిపిస్తాయి కొన్ని ఆఫర్స్. అంటే ఇది ఏమంటే ఒక రోజుకి ఒక రోజుకి ఈ ఆఫర్ మారుతూ ఉంటుందండి. ఇదైతే 800 వరకు మనం ఏమైనా సరుకులు ఇక్కడ యాడ్ చేసుకొని తీసుకుంటే ఆ 800 రూపాయల ఆ సరుకులు తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ హాఫ్ కేజీ షుగర్ ఉంటుంది కదండి. హాఫ్ కేజీ షుగర్ 1 రూపీస్తో పడుతుందండి. అంటే అర్ధ కేజీ షుగరు చక్కెర మనకి 1 రూపాయితో వస్తుంది. ఈ అమౌంట్తో మనం తీసుకుంటే, అంటే 800 రూపాయల అమౌంట్తో మనం సరుకులు తీసుకున్నప్పుడు. అదేవిధంగా కాఫీ పొడి అండి, ఇది దాదాపు 80 రూపాయలు, 20 గ్రామ్స్ కాఫీ పౌడర్. ఇది మనకి 9 రూపాయలకే పడుతుంది. ఇవి రెండు మనకి డైలీ ఉంటాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం మారుతూ ఉంటుంది ఆఫర్ కింద. ఇప్పుడు నేను ఆర్డర్ చేస్తున్నప్పుడు ఈ ఐటెం ఉన్నాయండి. ఇక్కడ మనం ఒకసారి యాడ్ చేస్తాం మన కార్ట్లోకి. ఇది యాడ్ చేస్తాం షుగరు, ఇది కాఫీ పౌడర్ యాడ్ చేస్తాం. చేసిన తర్వాత మనము ఈ పర్టికల్ అమౌంట్కి మనం ఆర్డర్ చేస్తేనే ఈ 1 రూపీస్ 9 రూపీస్కి వస్తాయి, లేదంటే యాజ్ it is వాటి అసలు రేటుకి వస్తాయి అన్నమాట. మనకి ఆఫర్ కావాలంటే ఈ అమౌంట్ అయినా మనము దాదాపు 800 అమౌంట్ మనము స్పెండ్ చేయాలి ఈ సరుకులకి. తర్వాత ఇలా మనం చూస్తూ పోతే ఇక్కడ చాలా ఐటమ్స్ సరుకులు ఉంటాయండి. ఈ సరుకుల్లో మనకి కావలసినవి, ఒకవేళ మనకి కావలసినవి మనం చూస్ చేసుకోవాలా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ కేటగిరీస్ ఉంటుంది కదండి, అక్కడ కేటగిరీస్ అనే చోట ఇక్కడ ఉంది, ఇక్కడ క్లిక్ చేయండి. ఒకసారి క్లిక్ చేస్తే మనకి కేటగిరీ వైజ్గా అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. అంటే రైస్ కానీ ఆటా కానీ అంటే ఇక్కడ క్లిక్ చేయాలి. మనం ఇక్కడ క్లిక్ చేస్తే రైస్ ఆటా వస్తుంది. అదేవిధంగా మనకి ఆయిల్ ఏమైనా కావాలంటే ఆయిల్ కేటగిరీ, గీ కేటగిరీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనము క్లిక్ చేసి ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ సంబంధించినవన్నీ ఉంటాయి. అదేవిధంగా మనకి ఏమైనా సోప్స్ కానీ స్కిన్ కేర్కి సంబంధించినవి ఏమైనా కావాలంటే ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ప్రోడక్ట్స్ అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ మనకి బట్టలు సంబంధించి అంటే లాండ్రీకి సర్ఫ్ కానీ సోప్స్ కానీ బట్టల సోప్స్ కావాలని ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. ఇదండి నాకు ఇప్పుడు నేను యాడ్ చేసుకోవాలనుకున్న items. Oil, first oil click చేస్తున్నానండి. ఆయిల్ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ సన్ఫ్లవర్, గ్రౌండ్ నట్ అంటే శనక్కాయ నూనె కూడా ఉంటుంది. నేను శనక్కాయ నూనె ఆర్డర్ చేస్తామండి. ఇక్కడ శనక్కాయ నూనె ఇట్లా మనం స్క్రోల్ చేసుకుంటూ పోతే ఇక్కడ కూడా మనకి ఏ ఐటమ్స్ తక్కువ ఉంటాయో ఆ ఐటమ్స్ మీద మనం ఆ ఐటమ్స్ మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు తక్కువగా కనిపిస్తుందంటే ఫ్రీడమ్ మంచి బ్రాండే. ఈ ఆయిల్ నేను ఇది 161 రూపీస్ ఉందండి. దీన్ని యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇప్పుడు నాకు ఇది స్పైసెస్ అండ్ సాల్ట్ అంటే ఇవి కారపొడి, ఈ మసాలా పొడులు అనమాట. ఇక్కడ నేను క్లిక్ చేస్తాను. ఇక్కడ నాకు షుగర్ సాల్ట్ యాడ్ చేస్తానండి. సాల్ట్ ఒకటి అంటే ఇది రాళ్ళ ఉప్పు అండి, క్రిస్టల్ సాల్ట్. ఇది 18 రూపాయలు పడింది. ఇది యాడ్ చేస్తున్నాను. మళ్ళీ అదేవిధంగా వెనక్కి తీసినాక ఆటా అండ్ రైస్, ఇక్కడ ఆటా దగ్గర క్లిక్ చేసి ఇక్కడ నాకు ఈ మైదా అవసరం ఉంది, మైదా నేను ఆర్డర్ చేస్తాను. మైదా కూడా ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మనకి తక్కువ ఎక్కడ కనిపిస్తే అక్కడ యాడ్ చేయొచ్చు. ఇక్కడ ఇది 40 రూపీస్ ఉందండి 1 kg మైదా, ఇది యాడ్ చేస్తున్నాను.
అలాగే సోప్స్ అండి, సోప్స్ యాడ్ చేసుకుంటాను. ఇక్కడ యాడ్ చేస్తే స్కిన్ కేర్ ప్రోడక్ట్లో సోప్ ఉంటాయి. అక్కడ నేను ఈ సోప్స్ యాడ్ చేస్తున్నానండి. మైసూర్ శాండల్ ఇది 3 సబ్బులు కలిపి 211కి వస్తాయి. ఇది యాడ్ చేస్తాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ నాకు ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ క్యాషూ నట్స్ వస్తాయి. అంటే ఇది గోడంబి అండి, జీడిపప్పు. ఇది ఇలా స్క్రోల్ చేస్తూ వెళ్తే ఇక్కడ ఇవి తక్కువ ఉన్నాయి. హాఫ్ కేజీ దాదాపు 500 గ్రాములు అంటే హాఫ్ కేజీ 228 ఉందండి. 228 అంటే చాలా తక్కువ అసలు. 228 అంటే అంత తక్కువకి అసలు మనకి ఇంతవరకు రావు. ఇప్పుడు మన మార్కెట్లో చూసినా కూడా రావు, ఇవి చాలా తక్కువ కాబట్టి ఇవి యాడ్ చేస్తున్నానండి నేను. తర్వాత ఇంటికి సంబంధించి ఇక్కడ వస్తువులు కూడా ఉంటాయండి. కిచెన్కి సంబంధించి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి కిచెన్ టూల్స్ అని ఇక్కడ ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి నాకు గ్యాస్ లైటర్ కావాలండి. గ్యాస్ లైటర్ ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇది 41 రూపాయి, చాలా తక్కువ. ఇది ఒరిజినల్ రేట్ అయితే 499 ఉంది. ఇది యాడ్ చేస్తున్నాను. తర్వాత లాస్ట్ రెడీ టు మసాలా అండి. ఇది మసాలా పౌడర్లో రెడీ టు మసాలా అంటే చికెన్ మసాలా, రసం పొడి ఇలాంటివన్నీ ఉంటాయి. నేను ఇక్కడ చికెన్ మసాలా ఒకటి యాడ్ చేస్తున్నానండి. చికెన్ మసాలా యాడ్ చేసిన తర్వాత ఇంకా నాకు సరిపోయిందండి, నేను పెట్టాల్సిందే అమౌంట్ సరిపోయింది. ఇక్కడ కార్ట్ దగ్గర క్లిక్ చేయాలి. మనము 800 పైన ఆర్డర్ పెట్టాం కాబట్టి హాఫ్ కేజీ చక్కెర 1 రూపీస్ అయింది. అలాగే కాఫీ పౌడర్ ఒక బాటిల్, చిన్న బాటిల్ 9 రూపాయలకే వస్తుంది. ఇవన్నీ ఇంత తక్కువ రేటుగా పన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా స్క్రోల్ చేస్తూ మనం చివరి దాకా చూస్తే ఇక్కడ టోటల్ అమౌంట్ మనం పే చేయవలసిన అమౌంట్ ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు కూపన్ ఫర్ you ఇక్కడ మనకి వచ్చిండే బెనిఫిట్ ఏమంటే మనం పెట్టిండే ఈ ఐటమ్స్ అన్నిటిలోనూ మనం దాదాపు 1000 రూపాయల ఐటమ్స్ పెడితే మనకి కూపన్ ఏమేమి వచ్చాయంటే, నా దగ్గర ఆల్రెడీ ఒక కూపన్ ఉందండి. అది సూపర్ కాయిన్స్ యూజ్ చేసి ఫ్లిప్కార్ట్లో ఒక బెనిఫిట్ ఏమంటే సూపర్ కాయిన్స్ యూజ్ చేసి ఒక కూపన్ మనం తీసుకుంటే ఒక్క 1000 రూపాయల సరుకులు తీసుకున్నప్పుడు మనకి 50% 50 రూపీస్ ఆఫ్ అవుతుందండి. అది ఆల్రెడీ నాకు ఈ కూపన్ అవైల్ చేసుకున్నాను. దానివల్ల నాకు ఏమైందంటే ఇక్కడ 1000కి 50 రూపీస్ ఆఫ్ అయింది. అదేవిధంగా షుగర్కి ఒక్క రూపాయి షుగరు మనం తీసుకోవడం వల్ల 24 రూపీస్ నాకు బెనిఫిట్. అదే కాఫీ పౌడర్కి 59 రూపీస్ బెనిఫిట్. మొత్తం నాకు టోటల్ సేవింగ్ ఏమంటే 133 రూపాయలు సేవ్ అయిందండి. 133 రూపాయలు సేవ్ అయింది కాబట్టి నాకు ఇదంతా బెనిఫిట్ అండి. నాకు 1000 రూపీస్ నేను సరుకులు పెడితే నాకు వచ్చిండే బెనిఫిట్ ఏమంటే 130 రూపాయలు ఇక్కడ సేవ్ అయింది. ఓకేనా? ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేస్తామండి. ఈ విధంగా మనం పెట్టాల్సిన సరుకులన్నీ వస్తాయి, అడ్రస్ వస్తుంది, టోటల్ అమౌంట్ కట్టవలసింది వస్తుంది. మనము ఆర్డర్ చేస్తామండి. కంటిన్యూ మీద క్లిక్ చేస్తాము. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకి పేమెంట్ మెథడ్ వస్తుందండి, వేటితో కట్టాలి మనము అని. కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నానండి. ఓకే, ఆర్డర్ చెక్ చేయాలంటే ఇక్కడికి మనం ఫ్లిప్కార్ట్లోకి మామూలుగా యాప్లో మెయిన్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ అకౌంట్ సెక్షన్లోకి వెళ్ళి my ఆర్డర్లో సెక్షన్ my order click చేసి మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఏం ఆర్డర్ పెట్టామో అవన్నీ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు మనం. దాదాపు నాకు 882 రూపాయలకు గాను చూడండి ఇన్ని ఐటమ్స్ వచ్చాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి. Thank you for watching.